Hello everyone, welcome to Lakshmi's Corner. నేనైతే ఈరోజు ఒక టూ బ్యూటిఫుల్ సెట్స్ అయితే చూపించాలనుకుంటున్నానండి. రీసెంట్గా పొంగల్ కోసం టూ సెట్స్ అయితే మీషో నుంచి ఆర్డర్ పెట్టాను. మీడియం సైజ్ లక్ష్మీ హారం ఒకటి, ఇంకొకటి వచ్చి ఇంకొక మోడల్ వచ్చి నెక్లెస్ అండి. మొదటగా మీకు చూపిస్తుంది అయితే మీడియం సైజ్ లక్ష్మీ హారం. ఎంత బాగుందంటే అండి, పింక్ కుందన్స్తో వచ్చింది. మనకి meeshoలో ఈ సెట్ టూ కలర్స్లో అవైలబుల్గా ఉంది. ఒకటి గ్రీన్ గ్రీన్ ఎమరాల్డ్స్తో ఒకటి ఉంది అండ్ పింక్ కుందన్స్తో ఒకటి ఉంది.
ఇది లక్ష్మీదేవి మినీ హారం అండి. ఎంత బాగా డిజైన్ చేశారంటే ఇది చాలా అంటే చాలా బాగుందండి. శారీ మీదకి వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంది. లక్ష్మీ అమ్మవారి లాకెట్ చాలా హెవీగా ఉందండి. చాలా క్వాలిటీగా డిజైన్ చేశారు. మనకి ఇంత తక్కువ ప్రైస్లో వచ్చింది అంటే, ఇంత బ్యూటిఫుల్ సెట్ ఇంత తక్కువ ప్రైస్లో వచ్చిందంటే అన్బిలీవబుల్ అనమాట. చాలా బాగుంది.
చూస్తున్నారు కదా, స్టోన్ ఫిక్సింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ లక్ష్మీ అమ్మవారి కింద బుట్ట, అటు ఇటు కూడా పీకాక్ వచ్చి బుట్టలు కూడా వచ్చాయి. సేమ్ ఇక్కడ ఏ బుట్ట వచ్చిందో మన ఇయర్ రింగ్స్ కూడా అదే బుట్ట వచ్చింది. అలాగే పైన కూడా హారానికి థ్రెడ్ దగ్గర కూడా గోల్డ్తో చిన్న లాకెట్స్లా ఇచ్చారు. అవి కూడా ఈ హారానికి మంచి అట్రాక్షన్గా ఉందన్నమాట. ఇది శారీ మీదకైతే ఎక్సలెంట్గా ఉందండి. నేనైతే ట్రై చేశాను, చాలా బాగుంది. ఇది నాకు జస్ట్ సిక్స్ హండ్రెడ్ బిలో వచ్చింది. అండ్ బుట్టలు చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో. పై దిద్దొచ్చి లక్ష్మీదేవి వచ్చింది. అండ్ కింద అయితే చిన్న చిన్న బీడ్స్ లాగా గోల్డ్ బాల్స్ వచ్చాయి కింద. అండ్ చుట్టూ పింక్ స్టోన్స్ వచ్చాయి. మీ హారం అయితే రియల్ గోల్డ్ సెట్లా అనిపిస్తుందండి. ఎవరు కొన్నదని అయితే గెస్ చేయలేరు. స్టోన్స్ కూడా అంత పర్ఫెక్ట్గా ఫిక్స్ చేశారు. ఎక్కడ ఊడిపోవడం కానీ అలాంటివి కానీ ఏమీ జరగలేదు. అండ్ ఇదైతే ఇంకా ఎగ్జాక్ట్ రియల్ గోల్డ్లా అనిపిస్తుంది. మీరు డౌట్ లేకుండా తీసుకోవచ్చు. దీని కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీకు కనుక ఈ లక్ష్మీదేవి సెట్ నచ్చితే కామెంట్ చేయండి. అండ్ ఇంకా మన రెండో సెట్ వచ్చి నెక్లెస్. రెగ్యులర్గా మన శారీస్ మీదకి హారంతో పాటు ఒక చిన్న నెక్లెస్ పెట్టుకుంటూ ఉంటాము. సో నెక్లెస్ కూడా తీసుకున్నాను, అది కూడా ఇప్పుడు చూద్దాం.
ఈ సెట్ అయితే నెక్లెస్ విత్ ఇయర్ రింగ్స్ అండి. చూడ్డానికి చాలా బాగుంది. అండ్ నెక్కి అంతా ఫుల్గా కవర్ అవుతుంది, అంత బాగుంది ఈ నెక్లెస్ వచ్చి. చాలా లైట్ వెయిట్గా ఉంది అండ్ డిజైన్ అయితే చాలా బాగుంది. కింద పర్ల్స్ వచ్చి ఉన్నాయి, చూస్తున్నారు కదా మీరు ఎంత బాగుందో. ఈ నెక్లెస్ మధ్యలో కూడా లక్ష్మీ అమ్మవారు వచ్చారండి. చూస్తున్నారు కదా, పింక్ స్టోన్స్తో కవర్ చేశారు. కింద అంతా పర్ల్స్ ఇచ్చారు. సో పర్ల్స్ వల్ల ఈ నెక్లెస్ అయితే హైలైట్ అయింది. అటు ఇటు కూడా పింక్ స్టోన్స్తో కవర్ చేశారు. నెక్లెస్ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్లెస్కి సేమ్ నెక్లెస్లో ఏ మోడల్ వచ్చిందో ఇయర్ రింగ్స్ కూడా అవి వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. బట్ ఏంటంటే చాలా డెలికేట్గా ఉంది, ఎక్కువ లాంగ్ లాస్టింగ్ రాదు. అంటే ఇది మనం చాలా తక్కువ కాస్ట్లో తీసుకున్నాం, అరౌండ్ త్రీ హండ్రెడ్ బిలోకే తీసుకున్నాం. సో ఇది అంత మనం ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు.
సో అదండి ఈ వీడియో. మీకు నా కలెక్షన్ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.